క్వశ్చన్ ఏ దేశం మార్స్ సమీపంలోని ఒక గ్రహశకలం నుండి నమూనాలను సేకరించడానికి ఒక ప్రోబ్ను ప్రారంభించింది ఆప్షన్ భారతదేశం ఆప్షన్ బి యుఎస్ఏ ఆప్షన్ సి రష్యా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ చైనా క్వశ్చన్ గ్లోబల్ అసెస్మెంట్ రిపోర్ట్ దార్ రెండు వేల ఇరవై ఐదును ఏ సంస్థ విడుదల చేసింది ఆప్షన్ ప్రపంచ బ్యాంకు ఆప్షన్ బి ఐఎంఎఫ్ ఆప్షన్ సి అన్ ఆప్షన్ డి నీతి ఆయోగ్ ద కరెక్ట్ ఆన్సర్ అన్ క్వశ్చన్ ఆర్బిఐ వార్షిక నివేదిక ప్రకారం ఎఫ్వై ఇరవై ఐదులో నకిలీ ఐదు వందల రూపాయలు నోట్ల శాతం ఎంత పెరిగింది ఆప్షన్ ఆర్ ఇరవై ఏడు శాతం ఆప్షన్ బి ముప్పై ఐదు శాతం ఆప్షన్ సి ముప్పై ఏడు శాతం ఆప్షన్ డి నలభై శాతం కరెక్ట్ ము శాతం క్వశ్చన్ కొత్త మొక్కల జాతి కోయనిజియ అరుణాచలెన్సిస్ ఏ రాష్ట్రంలో కనుగొనబడింది ఆప్షన్ ఆర్ మేఘాలయ ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ డి సిరళ అరుణాచల్ ప్రదేశ్ క్వశ్చన్ భారతదేశపు మొట్టమొదటి ఏఐ ఆధారిత సెజ్ ఏ రాష్ట్రంలో స్థాపించబడుతుంది ఆప్షన్ ఆల్ తెలంగాణ ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ సి కర్ణాటక ఆప్షన్ డి ఛత్తీస్ఘడ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఛత్తీస్గఢ్ క్వశ్చన్ యాభై సంవత్సరాల తరువాత చాగోస్ దీవులను ఏ దేశం ఇటీవల మారిషస్ కు అప్పగించింది ఆప్షన్ ఆ ఫ్రాన్స్ ఆప్షన్ బి యునైటెడ్ స్టేట్స్ ఆప్షన్ సి యునైటెడ్ కింగ్‌డమ్ ఆప్షన్ డి ఆస్ట్రేలియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యునైటెడ్ కింగ్‌డమ్ క్వశ్చన్ ఐక్యరాజ్యసమితి పథకలతో మరణానంతరం ఇద్దరు భారతీయ శాంతి పరిరక్షకులను ఏ సంస్థ సత్కరించింది ఆప్షన్ ఎ యునిసెఫ్ ఆప్షన్ బి యునెస్కో ఆప్షన్ సి ఐక్యరాజ్యసమితి ఆప్షన్ డి WHO ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఐక్యరాజ్య సమితి క్వశ్చన్ ఏ ప్రాజెక్ట్ గోదావరి మరియు కావేరి నదులను అనుసంధానిస్తుంది ఆప్షన్ ఆర్ గంగా బ్రహ్మపుత్ర అనుసంధాన ప్రాజెక్ట్ ఆప్షన్ బి సింధు గంగా అనుసంధాన ప్రాజెక్ట్ ఆప్షన్ గోదావరి కృష్ణా అనుసంధాన ప్రాజెక్ట్ ఆప్షన్ డి గోదావరి కావేరి అనుసంధాన ప్రాజెక్ట్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ గోదావరి కావేరి అనుసంధాన ప్రాజెక్ట్ క్వశ్చన్ ప్రపంచంతో ఐ భౌతికంగా అనుసంధానించడానికి ఏ సంస్థ హ్యూమనాయిడ్ రోబోలను ప్రారంభించింది ఆప్షన్ ఆ ఆప్షన్ ఆి మైక్రోసాఫ్ట్ ఏఐ ఆప్ ఫేస్ క్వశ్చన్ ఎఫ్ఎం సీతారామన్ ప్రకారం భారతదేశం వరుసగా ఎన్ని సంవత్సరాలు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా ఉంది Option A. Rendu. Option B. Mudu Option C. Nalugu. Option D. Aidu. The correct answer is Nalugu.